హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవైతే జొన్న పిండి కుడుములు అండి, ఆవిరి మీద ఉడికించినటివి. జొన్న పిండి కుడుములు, అల్చ అలచందల గుగ్గీలండి. ఇవి భారతాల పున్నం కదండి, భారతాల పున్నం అమ్మవారికి అయితే నైవేద్యంగా పెడతారు. ఇవి ఏ విధంగా చేయాలో నా స్టైల్లో నేను చూపిస్తానండి. చూడండి ఎంత బాగా ఉడికాయో. అలచందల్లోనే మనము ఈ జొన్నపిండి కుడుములు వేసి ఉడికిస్తుంటారు కదా, అలా చేసినప్పుడు అలచందలు మొత్తం ఆ పిండికి అంటుకొని మొత్తం మెత్తగా శిలంపలం అయ్యి ఎలా ఏదో విధంగా ఉంటాయి కదా, అవి ఎవరు కూడా తినరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఒక సర్వలో నీళ్ళు వేసి అలచందలు వేసి అదే సర్వ మీద మనము బొర్రల గిన్నె పెట్టి ఆ బొర్రల గిన్నెలో మనము కలిపి పెట్టుకున్న జొన్న పిండిని కలిపి పెట్టుకున్న ముద్దలుగా పెట్టుకున్న కుడుములను ఆ బొర్రల గిన్నె మీద పెట్టి మూత మూసి పెట్టండి. ఆ గుగ్గిలు ఉడికే లోపలనే, అలచందలు ఉడికే లోపలనే ఉడికేస్తాయండి మెత్తగా. అదే గట్టిగా ఆవిరి మీదనే, ఈ ఆవిరి మీద ఉడికించిన తిండి కూడా బాగుంటుంది కదా. నేనైతే తిన్నాను వంకాయ కూర, ఈ గుగ్గీలు, ఈ ఆవిరి చాలా బాగా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. మనకి మొత్తము అతుక్కోకుండా మొత్తము అదే గుగ్గిళ్ళలో అంతా వేసి ఉడికిస్తుంటారు కదా, అలా కాకుండా ఈ విధంగా చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.